Hi అండి, మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో మనకు ఈ అప్డేట్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ఎప్పుడు నుంచి ప్రారంభిస్తారు, అలాగే మనకు మొదటి విడతలో ఎవరికి ప్రాధాన్యత ఇస్తారు అనే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. అంతేకాకుండా సర్వేకి సంబంధించి ఇప్పటి వరకు ఎంతమందికి కంప్లీట్ చేశారు అనే దానికి సంబంధించి కూడా మనము పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఇందిరమ్మ ఇల్లు కానీ అలాగే మనకు డబల్ బెడ్రూమ్కి సంబంధించి ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తూ ఉంటాను. అలాగే ఎవరికైతే సర్వే అయిందో కాలేదో జస్ట్ కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే మనకు సర్వేకి సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ఈజీగా తెలియచేయడానికి అయితే ఉంటుంది. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో సంక్రాంతి నాటికి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభిస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారండి. అదేవిధంగా మనకు ముప్పై మూడు జిల్లాలకు ప్రాజెక్టు డైరెక్టర్లను నియమించామని చెప్పేసి చెప్తున్నారండి. అదేవిధంగా నిన్నటి వరకు ముప్పై రెండు లక్షల దరఖాస్తులను పరిశీలించామన్నారు. తొలి విడతలో దివ్యాంగులు అలాగే వితంతువులకు అవకాశం ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగిందండి. అంతేకాకుండా రేషన్ కార్డుతో సంబంధం లేకుండా సొంత స్థలం ఉన్నవారికి ప్రాధాన్యం ఉంటుందన్నారు. ఇందిరమ్మ ఇందిరమ్మ ఇళ్ల కమిటీలు అర్హులను ఎంపిక చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే సంక్రాంతి నాటికి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ఏదైతే నిర్మాణం ఉందో ఆ పనులైతే ప్రారంభిస్తామని చెప్తున్నారండి. అదేవిధంగా మనకు మొదటి విడతలో ప్రాధాన్యత చూసుకున్నట్టయితే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అలాగే ఎవరైతే వితంతువులు ఉన్నారో తప్పకుండా వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. నెక్స్ట్ మనకు దీంతో పాటు సొంత స్థలం ఉన్న వారికి కూడా రేషన్ కార్డుతో ఎలాంటి సంబంధం లేకుండా వాళ్ళు కూడా మనకు ప్రాధాన్యత అయితే ఇస్తారని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో ఇదండి ప్రస్తుతానికి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అలాగే మనకు సర్వే విషయానికి వస్తే సర్వే అనేది ఆల్రెడీ ప్రారంభించారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో కూడా కంప్లీట్ చేశారండి. మిగిలిన వారికి కూడా తప్పకుండా చేస్తారు ఈ వీక్లో. అలాగే దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా తెలియజేస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.